మానవత్వం చాటుకున్న త్స వటపల్లి నాగేంద్ర. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో పి ఫోర్ సర్వేలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు చెయ్యేరు గ్రామంలో జరిగిన బంగారు కుటుంబం కార్యక్రమంలో భాగంగా మడికి లక్ష్మి కుటుంబాన్ని త్సవటపల్లి నాగేంద్ర దత్తతి తీసుకున్నారు. వారి కుటుంబానికి ఈరోజు పిల్లలకి చదువు నిమిత్తం కావలసిన బుక్స్, కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. నాగేంద్ర మాట్లాడుతూ మీరు బాగా చదవండి, మీ భవిష్యత్తు కోసం నేను మీకు అండగా ఉంటాను అన్నారు. త్సవటపల్లి నాగేంద్ర చెయ్యేరు జడ్పీహెచ్ హై స్కూల్లో ఇరవై ఐదు వేల రూపాయలతో నోట్స్ పుస్తకాలు వాటర్ క్యాన్లు పంపిణీ చేశారు. చెయ్యేరు ప్రాథమిక పాఠశాలకు మినరల్ వాటర్ సంవత్సరానికి అరవై వేల రూపాయలు ఖర్చుతో ప్రతిరోజు మినరల్ వాటర్ పంపిణీ చేస్తున్న దాత త్సవటపల్లి నాగేంద్ర. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా M D O S Venkatachalam, M R O Subbalakshmi, Cheyyeru గ్రామపంచాయతీ ప్రెసిడెంట్ చెల్లి సురేష్ ఆధ్వర్యంలో బంగారు కుటుంబం దత్తతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ చైర్మన్ పోలిశెట్టి వెంకటరాజ్, విద్యా కమిటీ సభ్యులు నడింపల్లి సుబ్బరాజు, మండల president Guttula Surya Mahalakshmi, M P T C Tasavatipalli B V V Narayanaswamy, vice president Nandyala Venkanna Babu, Namaverri Babu, Tasavatapalli Harsha, Uchchula Narayana, Adilakshmi, మాజీ ఎం పి టిసి బొక్క శ్రీనివాస్, గాలిపెల్లి శ్రీనివాస్, పంచాయతీ కార్యదర్శి సచివాలయం సిబ్బంది, మహిళా పోలీస్ గిడ్డి చంటిబాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ త్సవటపల్లి నాగేంద్రకి అభినందనలు తెలిపారు.
నేను ఏంటి వీళ్ళ స్థితిగతులు అని అడిగి మరి ఆ రోజున ఎవరు ఎవరని అందరినీ అడుగుతుంటే ఆ ఫ్యామిలీలో నేను తీసుకుంటాను ఈ ఫ్యామిలీని నాకు ఎంపిక చేయండి అని ఇమీడియట్లీ ఆయన ఎంపిక చేసుకోవడం జరిగింది ఈ ఫ్యామిలీని. అప్పటి నుంచి కూడా మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి మాట ఇచ్చారో మరి మన చెయ్యేరులో జరిగినటువంటి బహిరంగ సభలో ఆ మాట అనుగుణంగా ఈయన ఏదైతే మరి సీఎం గారు ఎదట మాట ఇచ్చానో ఆ మాట ప్రకారంగా వాళ్ళకి బుక్స్ ఏంటి, వాళ్ళ చదువులు ఏదైనా అయ్యే కాదు, పెన్నులు కానించి సబ్బులు కానించి అలాగే ఎయిర్ ఆయిల్ కానించి అన్నీ టోటల్గా వాళ్ళకి హాస్టల్ నిమిత్తం వాళ్ళు ఉండే ప్రోగ్రాం అన్నీ కూడా కొనివ్వడం జరిగింది. ఎందుకంటే పీపర్ సర్వేలో మరి ఏదైతే వాళ్ళిద్దరు పిల్లలు హాస్టల్ కూడా హాస్టల్లో ఉండి చదువుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక అమ్మాయి ఎయిత్ క్లాసు, ఒక అమ్మాయి టెన్త్. మరి వీళ్ళిద్దరు కూడా చదువుకోవడానికి నేను చదువుకైతే ఎంత దూరమైనా వెళ్ళి వాళ్ళు చదువుకునే వరకు నేను చదివిస్తానని వాగ్దానం చేసినటువంటి త్సవటపల్లి నాగేంద్ర గారు, మరి ఆ వాగ్దానం నిమిత్తమే మరి ఈరోజు ఈ బుక్స్ ఇవన్నీ కొనడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇవి కూడా ఏంటంటే ఈ ఏళ్ళకి ఫైవ్ డేస్ నుంచి ఆయన నాకు ఫోన్ చేయటం, అది సురేష్ ఇచ్చేది వదిలిపోతుంది అనేసి అంటాం. ఎంఆర్ఓ లైన్లో ఏళ్ళకి త్రీ డేస్ నుంచి ఇది ప్రోగ్రాం. అయితే ఇది గవర్నమెంట్ ప్రాసెస్ ప్రకారంగానే వెళ్ళాలనే ఉద్దేశం ఉంది. ఎందుకంటే ఆయన చేసింది కంపల్సరీ ఇంప్లిమెంటేషన్ ఉండాలి, కనిపించాలి. అందుకోసం గవర్నమెంట్ ద్వారాగానే వెళ్ళాలని ఆలోచనతో మరి ఎంఆర్ఓ అని, ఎంపీడీఓ గాని, ఎమ్మెల్యే గారి సలహా కూడా తీసుకోవడం జరిగింది. అది యాక్చువల్గా రూల్ ప్రకారంగా అయితే కలెక్టర్ గారు, ఎమ్మ ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ ఉండి అది జరగాలంట. కానీ తక్కువ టైం ఉంది కాబట్టి ఈసారి మట్టికి మామూలుగా ఇచ్చేమనండి, ఎంఆర్ఓని ఎంపీడీఓ గారిని పెట్టేసి అన్నం ఎమ్మెల్యే గారు జరిగింది అనడం, ఆ దాని అనుగుణంగానే ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. మరి నాగగారి చేతుల మీదుగా ఆ ఎమ్మెల్యే ఇద్దరికి కూడా
నారాయణ, కిట్లు అన్నీ ఒకటేనా రెండు?
అమ్మ తల్లి నువ్వు కూడా
నువ్వు కూడా ఫ్రెండ్ అటున్నామ్మా, నువ్వు అటు అమ్మా. మీరు తీసుకోవడం కదా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు మీరు? ఏం చదువుతాను చెప్పారు నువ్వు?
బాగా చదువుకుంటానని అనలేదు నువ్వు.
అన్నారు. నేను ఖచ్చితంగా అడుగుతాను, నువ్వు సరిగ్గా చదవకపోతే నేను బాధ్యత వహించను. బాగా రావాలి మార్క్సే, అర్థమవుతుందా? నువ్వు చదువుకోవాలి, నీ బుక్స్ కానీ నీకు కావాల్సినవి మేము ప్రొవైడ్ చేస్తాం. నువ్వు అక్కడ మాట ఏమైనా ఇచ్చావు చంద్రబాబు నాయుడు గారికి, ఆ పని పూర్తి చేసిన బాధ్యత నీది. ఏమో నువ్వు కూడా నువ్వేం చెప్పావు? డాక్టర్ చదువుతానని చెప్పాను, అర్థమవుతుందా? నీ మార్క్స్ సరిగ్గా రాకపోయినా ఏం చెప్పాలి, మళ్ళీ నేను చేయను, మళ్ళీ ఇప్పుడే చెప్తాను అంతే. ఇంతమంది సమక్షంలో మీరు బాగా చదువుకోవాలి, చదువుకుంటే నేను చేస్తాను, అర్థమవుతుందా? ఇగో దా తీసుకో.